వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. నీవు లేక నేను నిలువనేనన్న చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ. ఒక అజ్ఞాత కవి కలం నుంచి జాలువారిన ఈ వెన్నెల జ్వాల ఖండకావ్యాన్ని మీకు వినిపించడానికి, చూపించడానికి cp ఛానల్ కంకణం కట్టుకున్నది. మమ్మల్ని ఆశీర్వదిస్తారు కదూ.
దగ్ధ హృదంతరాళమున ధ్యానమునర్చుచు భగ్నవీణనై, దగ్ధ హృదంతరాళమున ధ్యానమునర్చుచు భగ్నవీణనై ముగ్ధ మనోహరమైన మోమును కాంచుచు మానసమునన్, ముగ్ధ మనోహరమైన మోమును కాంచుచు మానసమునన్ మానసమునన్ స్నిగ్ధ విశాల నేత్రముల నెమ్మిని దల్చుచు మస్తకమ్మునన్, స్నిగ్ధ విశాల నేత్రముల నెమ్మిని దల్చుచు మస్తకమునన్ దుగ్ధ నడచుకొంటి, దుగ్ధ నడంచుకుంటి, దయతోడను ఓపరి చూడరాదొకో, ఓపరి చూడరాదొకో, ఓపరి చూడరాదుకో.
ప్రియా, దగ్ధమైన హృదయంతోనే నీ ధ్యానం చేస్తున్నాను. భగ్న వీణనై కూడా మనసులో ముగ్ధ మనోహరమైన నీ ముఖ సౌందర్యాన్ని తిలకిస్తున్నాను. అందమైన నీ విశాల నేత్రాలను గురించి తలపోస్తూ మనసులోని కోరికలను అణుచుకుంటున్నాను. దయచేసి ఒక్కసారి దర్శనం ఇవ్వకూడదా అంటున్నాడు ఈ అజ్ఞాత కవి. సులభగ్రాహ్యమైన భావ సౌకుమార్యంతో ఈ పద్యం ఎంత రసాత్మకంగా అందంగా ఉందో కదా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.